సేవ్ సింగరేణి నినాదంతో టీబీజీకేఎస్ చేపట్టబోయే మహా ఉద్యమానికి చలో కొత్తగూడెం కార్యక్రమంతో నాంది పలకనున్నట్లు ఆ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ప్రకటించారు. టీబీజీకేఎస్ ఆవిర్భావానికి ముందు ఉన్న పరిస్థితులే మళ్లీ సింగరేణిలో నెలకొన్నాయని అన్నారు. ఈ నేపథ్యంలో సంస్థ పరిరక్షణ, కార్మిక సమస్యల పరిష్కారం కోసం బలమైన ఉద్యమానికి రూపకల్పన చేసినట్లు తెలిపారు. కాగా తమ యూనియన్ గౌరవ అధ్యక్షుని ఎంపిక చట్టబద్ధంగానే జరిగిందని, కల్వకుంట్ల కవిత మరో యూనియన్కి వెళ్లడం వల్ల టీబీజీకేఎస్కు కలిగే నష్టమేమీ లేదని చెబుతున్న మిర్యాల రాజిరెడ్డితో మా correspondent Pudari Kumar face to face.
Telangana బొగ్గుగని కార్మిక సంఘంలో చోటు చేసుకుంటున్న పరిణామాలు, యూనియన్ భవిష్యత్ కార్యాచరణపై మనతో మాట్లాడేందుకు టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. యూనియన్లో అగ్రనాయకత్వ మార్పుకు సంబంధించి మీరేం చెప్తారు?
అగ్రనాయకత్వం అనే దానికంటే గౌరవాధ్యక్షులుగా మార్పు అనేటువంటిది. యూనియన్లో అగ్రనాయకత్వం అనేది అధ్యక్ష ప్రధాన కార్యదర్శులే అగ్రనాయకత్వం. ఒక గౌరవమైనటువంటి ఒక సలహాలు ఇచ్చుకుంటూ ఒక పార్టీకి అనుసంధానం చేయడానికి ఒక నాయకుడు అవసరం. దానికోసం ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆలోచనకు అనుకూలంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, మాజీ మంత్రివర్యులైనటువంటి ఈ రామగుండం ప్రాంతవాసి కార్మికుడు, అలాగే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఫౌండర్ అయినటువంటి కొప్పుల ఈశ్వర్ గారిని మొదటగా ఇన్ఛార్జిగా ప్రకటించి, ఆ తర్వాత మా యొక్క వర్కింగ్ కమిటీలో తీర్మానం ప్రకారంగా వారిని గౌరవాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే 2003లో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆవిర్భించడానికి పరిస్థితులు, ఆ రోజు ఉన్నటువంటి జాతీయ సంఘాలు ఫెయిల్ అవ్వడం అయితేంది, జేబీసీసీఐ ఒప్పందాలు సరిగా లేకపోవడం అయితేంది, సికాస లాంటి వాళ్ళే ఈ యొక్క ఒప్పందాలను చేపించేటువంటి ఒత్తిడి చేసి జాతీయ నాయకులతో ఒప్పందం చేసుకున్నటువంటి పరిస్థితి, అంటే కార్మికులకు చాలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి మళ్ళీ అదే పునరావృతమైంది. అదే సమస్యలు, అలాంటి పరిస్థితే, యూనియన్లు పట్టించుకోకపోవడం, గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు, ఈ జాతీయ సంఘాల వైఫల్యం, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, అలాంటి పరిస్థితుల దృష్ట్యా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుకూలంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కూడా నిర్ణయం తీసుకొని ఒక మంచి నాయకుడు ఉండాలి దీనికి గౌరవాధ్యక్షులుగా అనేటువంటి ఉద్దేశంతో కొప్పుల ఈశ్వర్ గారిని గౌరవాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. దీనివల్ల రాబోయే రోజుల్లో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గెలుపు అనేది సులభంగా ఉంటుందనేది భావిస్తా ఉన్నాం.
కానీ యూనియన్ పునర్నిర్మాణ సమయంలో ఏ రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉండకుండా స్వతంత్రంగా కొనసాగుతామని ప్రకటించిన టీబీజీకేఎస్ ప్రస్తుతం మళ్ళీ మాతృ పార్టీ అనుకోవచ్చు లేదా పాత పార్టీ అనుకోవచ్చు, దాంతో అంటగాడని ఎట్లా అర్థం చేసుకోవాల్సి ఉందంటారు?
2023 ఎలక్షన్ సందర్భంగా పార్టీ నిర్ణయం ప్రకారంగా పోటీ చెయ్యొద్దు అని అన్నారు. కానీ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అప్పటికే నామినేషన్ వేయడం అయితేంది, అన్ని ప్రక్రియలు జరిగినటువంటి సందర్భంలో బ్యాలెట్ పేపర్లో మన పేరు రావడం అయితేంది, యూనియన్ పోటీగా ఉన్నటువంటి పరిస్థితులలో వాళ్ళు వద్దు అన్నటువంటి నిర్ణయం, ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో పార్టీ తీసుకున్నటువంటి కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారంగా పోటీ చేయొద్దు అనడం వల్ల అప్పుడున్నటువంటి పరిస్థితి కార్మికులలో అయితేంది, క్యాడర్లో అయితేంది, నాయకత్వంలో కానీ మొత్తానికి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో మళ్ళీ పునర్నిర్మాణం చేసేటువంటి క్రమంలో మళ్ళీ అలాంటి ఇబ్బంది జరగకుండా ఉండాలి అని అంటే మనం స్వతంత్రంగా ఉందాము, అప్పుడు మళ్ళీ అవసరరీత్యా ఎవరు మనకి దగ్గర అవుతారు అనేటువంటిది ఆలోచించినటువంటి సందర్భంలో తిరిగి కేటీఆర్ గారు తప్పకుండా ఈ యొక్క తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం బీఆర్ఎస్ పార్టీకి అవసరమే అనేటువంటి ఉద్దేశంతో, కార్మిక వర్గంలో ఇలాంటి సంఘం ఉంటేనే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో వారు మన ఆహ్వానించడం అయితేనే, మేము వారిని రిక్వెస్ట్ చేసినటువంటి సందర్భంలో లేదా క్యాడర్ కూడా మళ్ళీ తీర్మానాలు చేసినప్పుడు మళ్ళీ మాట్లాడుకున్నటువంటి సందర్భంలో మనం తప్పకుండా పార్టీకి అనుసంధానంగా, ఎందుకంటే మనకు ఫెడరేషన్కి అఫిలియేషన్ లేదు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. ఎందుకంటే ఏ విధ జాతీయ సంఘాలన్నీ కూడా ఫెడరేషన్తో అనుబంధంగా ఉన్నటువంటి, కానీ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఫెడరేషన్కు లేకుండా ఇటు పార్టీకి లేకుండా ఒంటరిగా చేయడం అనేది కొంత ఇబ్బందిగా మారుతుంది అనేటువంటిది మళ్ళీ జరిగినటువంటి మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు పార్టీ ఆహ్వానించడం మేరకు మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీతో అనుబంధంగా అనుసంధానమై అలా ఉండడం అనేది జరుగుతుంది.
కానీ గౌరవ అధ్యక్ష నియామకం హేతుబద్ధంగా జరగలేదని, జనరల్ బాడీలో జరగాల్సిన నిర్ణయాన్ని సెంట్రల్ కమిటీలో తీసుకోవడం అసమంజసమని వినిపిస్తున్న వాదనకు మీరిచ్చే సమాధానం?
అది గౌరవప్రదమైనటువంటి పోస్టు, అది స్టాచ్యుటరీ పోస్ట్ కాదు. ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, ఇతర కార్యవర్గం అనేటువంటిది స్టాచ్యుటరీ పోస్టులు, అది చట్టబద్ధంగా ఉంటుంది. అయినప్పటికీ మేము చట్టబద్ధంగానే చేశాం. ఆ రోజు చేసినటువంటిది జనరల్ బాడీలో నిర్ణయాలు కొన్ని తీసుకుంటాము, వర్కింగ్ కమిటీలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ఇది వర్కింగ్ కమిటీలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు కొప్పుల ఈశ్వర్ గారిని గౌరవ అధ్యక్షులుగా నిర్ణయించడం జరిగింది. మాట్లాడడం ఈజీ, కానీ దాన్ని ఎంత మేరకు కరెక్ట్గా అనేటువంటిది
కానీ మీరు కల్వకుంట్ల కవిత గారిని గౌరవ అధ్యక్షులుగా నియమించుకున్న సందర్భంలో జనరల్ బాడీ మీటింగ్లోనే తీసుకున్న నిర్ణయం కదా అది, అప్పటికి ఇప్పటికున్న వ్యత్యాసం ఏంటి?
కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ రోజు జనరల్ బాడీ పెట్టినప్పుడు జనరల్ బాడీలో, కానీ 2000 15 కంటే జనరల్ బాడీ కంటే ముందే వారిని గౌరవ అధ్యక్షులుగా పెట్టుకున్నటువంటి విషయం మర్చిపోయినట్టున్నారు. ముందుగా మేము గౌరవ అధ్యక్షులుగా ఈ యొక్క ఏరియాల తీర్మానంతో పాటు ఈసీ, సెంట్రల్ ఈసీ తీర్మానం మేరకే గౌరవ అధ్యక్షులుగా పెట్టుకున్నాం. ఆ తర్వాతనే జనరల్ బాడీలో ఆమోదం చేశాం. మాకు టెక్నికల్గా చెప్పాలంటే, యాజ్ పర్ లా చెప్పాలంటే 2024లో జరిగినటువంటి తీర్మానంలో కానీ జనరల్ బాడీలో కానీ మాకు గౌరవ అధ్యక్షులే లేరు. అలాంటి లేనటువంటి వాళ్ళని మళ్ళీ తొలగించడం చట్టబద్ధత లేదు అనేటువంటిది అయితేంది, ఎన్నుకోవడం చట్టబద్ధత లేదంటే నిన్న జరిగినటువంటి మీటింగ్లో ఎన్నుకోబడినటువంటిది అయితేంది, అది ఎవరికి వారు అంటే మనం వేసినటువంటి ప్రశ్న మనకే వస్తున్నది. కాబట్టి ఆలోచించాలి. ఇలాంటి తెలిసి తెలియని కింది క్యాడర్ మాట్లాడుతున్నటువంటి దాన్ని మనం ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కానీ గతంలో మీ యూనియన్కు గౌరవాధ్యక్షురాలుగా ఉన్న ఆ వ్యక్తితో సహా కొంతమంది క్యాడర్ ఒక జాతీయ యూనియన్తో కలిసి పనిచేస్తుండడాన్ని TBGKS ఎట్లా చూస్తుంది?
నాకున్నటువంటి సమాచారం మేరకు ఈరోజు ఎన్నుకున్నటువంటిది Singareni miners and engineering workers యూనియన్కు మాత్రమే గౌరవ అధ్యక్షులు. హెచ్ఎంఎస్ గౌరవ అధ్యక్షురాలు అనేది సెంట్రల్ కమిటీ కానీ లేదంటే ఇక్కడ స్టేట్ బాడీ కానీ ఎన్నుకోవాలి. కొంత అర్థం కాకుండా కన్ఫ్యూజ్ చేస్తున్నటువంటిది రియాజ్ అహ్మద్ అనే వ్యక్తి దీనికి general secretary, Singareni miners and engineering workers యూనియన్కి general secretary, అలాగే హెచ్ఎంఎస్కు రాష్ట్రానికిలో అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. నిన్న జరిగినటువంటి సమావేశం అది Singareni miners and engineering workers union Riyaz గారు నడిపిస్తున్నటువంటి సింగరేణి ప్రాంతానికి సంబంధించినటువంటి యూనియన్కు గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. ఇది హెచ్ఎంఎస్కు కాదు అనేటువంటిది అందరికీ తెలుసు.
కానీ ఇదేమన్నా యూనియన్పై ప్రభావం చూపే అవకాశం ఉందని భావిస్తున్నారా?
ఎట్టి పరిస్థితులలో ఒక్క కోశాన ఒక 1% కూడా మా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి నష్టం జరగకపోగా పదింతల లాభం జరుగుతుంది. త్వరలోనే ఆ యొక్క లాభం ఏ విధంగా జరుగుతుంది, కార్మికులలో ఎంత గొప్పగా ఎంత మంచిగా స్పందన వస్తుంది అనేటువంటిది త్వరలోనే కార్మిక వర్గం చూడబోతున్నారు.
ఓకే, తాజా పరిస్థితుల నేపథ్యంలో TBGKS భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండబోతోంది? ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
సింగరేణిలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆవిర్భించడానికి పరిస్థితులు ఏ విధంగా అయితే కార్మిక వ్యతిరేక చర్యలు యాజమాన్యం చేపడుతుందో లేదా ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఇక్కడ ఉన్నటువంటి సంఘాలు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో యాజమాన్యాన్ని నిలదీయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయో ఇప్పుడు కూడా మళ్ళీ అదే పరిస్థితులు ఉన్నాయి. అందుకే TBGKS ఇప్పుడు కార్యాచరణ చేపట్టడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు లాభాల వాటా అనేటువంటిది సెప్టెంబర్ మాసంలోకి వచ్చినాం. సెప్టెంబర్ మాసంలో కూడా లాభాలు ఎంత వచ్చిందో చెప్పలేకపోతున్నాం. లాభాలు చెప్పిన తర్వాత, యాజమాన్యం చెప్పిన తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకొని లాభాల వాటా ప్రకటించి దాని మీద ఎంత పర్సెంటేజ్ అని ఇచ్చినట్లయితే, ఎందుకంటే దసరా అక్టోబర్ 2 అంటే నెల రోజులు కూడా లేదు, కానీ ఇప్పటి వరకు కూడా లాభాలు ప్రకటించలేదు. దీంతో పాటుగా మెడికల్ బోర్డులు 5 నెలల నుంచి లేకపోవడం, పెట్టినటువంటి 55 మందిలో 9% మాత్రమే ఇన్వాలిడేట్ కావడం అనేది కార్మికులలో ఒక ఆందోళన కలిగిస్తూ ఉన్నది. అలాగే వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే కాంగ్రెస్ కానీ లేదంటే ఐఎన్టీయూసీ కానీ అలాగే ఏఐటీసీ కానీ, ఏఐటీసీ 47 హామీలు ఇచ్చింది, ఐఎన్టీయూసీ 6 హామీలు ఇచ్చి అనేక విధాలుగా చెప్పినటువంటిది అయితేంది. ఈరోజు 250 గజాల ఇండ్ల స్థలం అయితేంది, 20 లక్షల 30 లక్షల అని చెప్పినటువంటి వడ్డీ లేని రుణము అయితేంది, అలాగే ఇంకా గౌరవప్రదమైన ఉద్యోగాలు ఇస్తాం మహిళలకు అని చెప్పినటువంటి దానికి వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి విధానము అయితేంది, మారుపేర్లకు సంబంధించినటువంటి అయితేంది, ఇలాంటి అనేక విషయాలు కూడా ఈరోజు మళ్ళీ పేరుకుపోయి గతంలో లాగానే మళ్ళీ సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం మేము చేస్తున్నటువంటి జరిగేటువంటి ధర్నాలో కార్మిక వర్గం కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసి మన యొక్క నిరసన తెలియజేసి యాజమాన్యం మీద ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా ఈరోజు సేవ్ సింగరేణి అనే నినాదంతో ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. దీంట్లో భాగంగానే కాంగ్రెస్కు హటావో సింగరేణికి బచావో అనేటువంటి నినాదంతో గోలేటి నుంచి ఈరోజు సత్తుపల్లి వరకు కానీ లేదంటే బెల్లంపల్లి నుంచి ఎల్లందు వరకు కూడా ఈ చేసేటువంటి ఒక కార్యక్రమం కూడా త్వరలోనే ప్రకటిస్తాం, డేట్లతో సహా మా గౌరవ అధ్యక్షులు కూడా పాల్గొంటారు కొప్పుల ఈశ్వర్ గారు. దీంతో సింగరేణి వ్యాప్తంగా కూడా కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఒక నిర్ణయం త్వరలోనే ప్రకటిస్తాం. దీంతో పాటుగా సింగరేణికి కొత్త బ్లాకులు వేలం లేకుండా రావాలి అనేటువంటి ఆలోచనతో, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ను మాఫీ చేయాలి, పెర్క్స్ మీద రికవర్ అయినటువంటి 2 సంవత్సరాలు ఈ మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాల ఇన్కమ్ ట్యాక్స్ పెర్క్స్ సంబంధించిన బకాయిలు ఉన్నాయి, వాటిని కూడా తిరిగి చెల్లించాలి అనేటువంటి ఉద్దేశంతో ఢిల్లీకి కూడా ఒక రిప్రజెంటేషన్ మా గౌరవ అధ్యక్షుల ఆధ్వర్యంలో వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చేసి ఇక్కడ యాజమాన్యంతో అలాగే తెలంగాణ ప్రభుత్వంతో సెంట్రల్ గవర్నమెంట్ తోటి కూడా మాట్లాడుతూ కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేసేటువంటి కార్యక్రమాల నిర్వహణతో కోసం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రేపటి ధర్నాతోటి స్టార్ట్ చేస్తూ ఉన్నది. ముందుగా లాభాల వాటను సాధించుకొని ఆ తర్వాత మిగతా డిమాండ్లపైన ఉద్యమం చేయడానికి ముందుకెళ్తామనేది తెలియజేస్తా ఉంది.
Thank you.
టీబీజీకేఎస్ గౌరవాధ్యక్షుని నియామకం హేతుబద్ధంగా జరగలేదని వస్తున్న వాదన అవాస్తవమని, నిబంధనలకు అనుగుణంగానే నియామకం జరిగిందని టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి గారు చెబుతున్నారు. సింగరేణి పరిరక్షణ, కార్మిక సమస్యల పరిష్కారమే ధ్యేయంగా తమ భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.